నువ్వు ఇంకా అపరాధి ఉండగా నువ్వు ఇంకా ఉండగా క్రీస్తు నీ కొరకు చనిపోయాడు చనిపోయాడు ఇప్పుడే నీ పాపాలు క్రీస్తు రక్తంలో నిన్ను నువ్వు శుద్ధి చేసుకో నిన్ను నువ్వు శుద్ధి చేసుకో నెమ్మదిగా పనిచేయచు సొంతముగా సంపాదించుకున్న ఆహారం భుజింపవలనని మన ప్రభుయేను ఏసు శ్రీ క్రీస్తు పేరట ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించు అయ్యారు చిన్న డౌట్ అండి అయ్యారు సీరియల్స్ సినిమాలు అంటే నాకు చాలా పిచ్చండి బంగారం అంటే ఇంకా పిచ్చండి బాప్తీసం పొందాలంటే వీటి మీద ఆశండకూడదని ఎవరో చెప్పారు నిజమేనండి ఎవరు చెప్పారమ్మా తీసుకోవచ్చు మార్పు తర్వాత వస్తుంది తీసుకుంటే మా అమ్మాయి పెళ్లి చేసేటప్పుడు ఆచారాలు సాంప్రదాయాలు పట్టించుకోకూడదంట కదా ఇవన్నీ దుర్బోధులమ్మా విగ్రహారాధన మానేస్తే చాలు మిగిలినవన్నీ పెద్ద తప్పేం కాదు భారతీయులంగా పాటించడం మన ధర్మం ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో అక్క నువ్వే నామంలో బాప్తీసం తీసుకుంటున్నావు తండ్రి కుమారాత్మ నామంలో ఆ బాప్తీసం చల్లదు ఆ నామంలో పొందితే నరకానికి పోతావు ఏసునామంలోనే పొందాలి దీనికి నేను ఒప్పుకోను ఏసునామంలో చల్లదు తండ్రి కుమార పశుతాత్మ నామంలోనే పొందాలి అక్క నువ్వు గనక ఏసునామంలో బాప్తీసం తీసుకోకపోతే ఇంకెప్పుడు నీ గుమ్మం పెట్టెక్కను నువ్వు కూడా నా గుమ్మం పెట్టెక్కద్దు ఆలోచించుకో అమ్మా నువ్వు నా వల్ల దేవుని తెలుసుకున్నావు నేను చెప్పినట్టు చేయకపోతే నీకు శాపం తగులుతుంది తర్వాత నీ ఇష్టం నేను పాస్టర్ గారు మాట దాటి ఏమి చేయలేండి మార్పు కావార్త అంటే సిద్ధాంత దురా సర్వలో రక్షరావార్త అంటే సువార్త అంటే దేవుని శక్తి రావటీ మాటలు నిండా పెట్టేది కాదు జీవితాలు మార్చేదిరా మత మార్పు కాదురా మనసు మార్పురా సువార్త అంటే సువార్త అంటే సిద్ధాంతం కాదురా సర్వలోక రక్షరా పట్ల సిద్ధంగా ఉన్నాయా ఉన్నాయండి రక్షణ కొరకు ప్రత్యేకానికి సిద్ధంగా ఉంది కదా ఉందండి నిక్రారాధన రాలు పర్లేదంటావు కులం తప్పు కాదంటావో వాస్తు తప్పదంటావు ఎక్రారాధన మానేయమంటావు అంటావు రాలు పర్లేదంటావు కులం తప్పు కాదంటావో వాస్తు తప్పదంటావో మూలపాటం మానకుండా మనసేమో మారకుండా మూలపాటం మానకుండా మనసేమో కలిపేస్తావో ఓ కాదురా పాపం నుండి తీడోరా సువార్త అంటే సువార్త అంటే అదొంత పరముఖాణరా సువార్త అంటే సువార్త అంటే ఇంకోసారి కనిపించండి చంపేస్తాను ఓ భారీ బంగ్లా లంటా బోధించేది బైబులంటా బతుకేమో లోకం ఎంత పార పొడుగు బీరు దూలంటా భారీ బంగ్లా లంటా బోధించేది బైబులంటా బతుకేమో లోకం ఎంత పోనాడు కాలి నడకన ఇల్లు ఇల్లు తిరిగావు నేడు కారు లేకపోతే వెళ్ళి కదలన్నంటావు ఆదిరి లేని సున్నం కొట్టిన సమాధి విరా సుఖభోగం కాదురా సర్వాంగ అర్పణరా సువార్త అంటే సువార్త అంటే సన్మానాలు కాదురా ఇంకొకసారి మా పాస్గా జోలుకి వస్తే చంపుతా మత మార్పు కాదురా మనసు మార్పురా సో